హాయ్ అండి, కర్బూజాతోటి ఐస్ క్రీమ్ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఐస్ క్రీమ్ అయితే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా తెల్ల టర్బూజాని పైన తొక్కు తీసేసుకోవాలండి. చిన్న కట్ చేసేసుకోవాలి మీదికించి. అలా కట్ చేసి పక్కకు పెట్టేసుకొని లోపల తిత్తంతా తీసేసుకోవాలండి. అలా ప్లేట్లో కోసేసుకోవాలండి. తీసేసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు లోపల ఉన్న గోబీ అంతా తీసేసుకోవాలండి. చూడండి, మొత్తం అలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకుందామండి. అలా తీసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు కర్బూజా గుజ్జుని ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి ఒకసారి. చూడండి, మిక్సీ పట్టేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేసుకోవాలండి. ఇక్కడ కస్టర్డ్ పౌడర్ తీసి పెట్టేసుకున్నాను. బొగోన్లో పాలు వేడి చేసుకోవాలండి. ఇక్కడ ఇంకొక సైడ్ బొగోన్ పెట్టేసుకొని కర్బూజా గుజ్జుని వేసేసుకోవాలండి. బాగా మరగనివ్వాలండి ఒక 5 నిమిషాల పాటు. పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించేసుకోవాలి. చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి చక్కెర వేసుకోవాలండి. ఒక కప్కి తక్కువ వేసుకున్నాను నేనైతే. మనం పాలు కర్బూజా అన్ని తీసుకున్న దాన్ని బట్టి వేసుకోవచ్చండి, చక్కెర తినేదాన్ని బట్టి. ఇక్కడ 3 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. వేడి చేసి పెట్టేసుకున్న పాలు వేసేసుకోవాలండి ఇందులోకి. కస్టర్డ్ పౌడర్లకి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపి ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి మొత్తము. ఇప్పుడు కర్బూజా గుజ్జును ఉడకబెట్టేసుకుంటున్నాం కదండి, వేడి పాలని వేసేసుకోవాలి. ఇప్పుడు అందులోకి వేసుకున్న తర్వాత కస్టర్డ్ పౌడర్ని కూడా అలాగే వేసేసుకొని కలిపేస్తూ ఉండాలండి. చూడండి, కస్టర్డ్ పౌడర్ వేసినాక ఒక 2 నిమిషాల పాటు ఉంచేసుకోవాలండి. చిక్కగా పడ్డది చూడండి ఇక్కడ. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకుందామండి. ఒక 10 నిమిషాల పాటు చల్లారించేసుకోవాలండి. ఇక్కడ మనకి డ్రై ఫ్రూట్స్ గిట్టంగా ఏవి ఇష్టం ఉంటే అవి వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపేసుకొని నేనైతే తుటి ఫ్రూటీ వేసుకున్నానండి కొన్ని. ఇప్పుడు ఆ కర్బూజాలకి వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు దానిపైన తీసి పెట్టేసుకున్న క్యాప్ని పెట్టేసుకోవాలండి గట్టిగా. ఇప్పుడు దానికి ఒక కవర్ చుట్టేసుకోవాలండి, తెల్ల కవర్ తీసేసుకొని అలా గట్టిగా చుట్టేసుకొని ఒక 20 గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచేసుకోవాలండి. ఇప్పుడు మిగతాది నేనైతే ఇక్కడ ఐస్ క్రీమ్ డబ్బాలో వేసేసుకుంటున్నాను. లేకపోతే ఒక గిన్నెలో వేసుకున్న వచ్చేస్తుందండి ఇంకొక గిన్నెలోకి. చూడండి, ఇప్పుడు కట్ చేసుకుందాము. ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఐస్ క్రీమ్ అయితే సూపర్గా వచ్చింది. బాయ్ ఫ్రెండ్స్, మరి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు, మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి. బాయ్.